ఎక్కడ చదువుతున్నారు? ఇదో ఇక్కడ మండల ఆఫీస్ దగ్గర ఉండే చోట్ల. ఏం చదువుతున్నారు?
Degree final year.
ఈ డిగ్రీలో ఏం చేస్తున్నారు?
B A B L H P.
మీ ఇద్దరమ్మా? మీరు కూడా అక్కడేనా? ఇద్దరు ఒకే ఫ్యామిలీయా, ఫ్రెండ్సా?
Friends.
Relief point కింద పెట్టారా?
అంటే ఇప్పుడు మన అంటే ఎన్నో ఇందులో తక్కువ మంది ఉంటారు మేడం. అక్కడక్కడ ఇంకో ఒకళ్ళ ఇంట్లో.
మనమే మన రెస్పాన్సిబిలిటీ. మనం బండి పెట్టి పంపిస్తామంటే ఓకే, ఏదో కామన్ పాయింట్స్ లో డ్రాప్ చేసేస్తామంటే ఓకే. చూడండి, క్లాస్ కి నలభై మంది. అదేంటి హై స్కూల్ సిక్స్ టు ten ఉంటుంది.
ఈరోజు గోదావరి ముంపుకు సంబంధించి వేలేరుపాడు, కుకునూరు మండలాల్లో గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీయుత వెట్రిసెల్వి మేడం మరియు ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికారుల బృందం వరద బాధిత ప్రాంతాలన్నీ కూడా పరిశీలించడం, బాధితులను ఓదార్చడం జరిగింది. దానిలో భాగంగా గోదావరి వలన మొదటి వార్నింగ్తో ముంపుకు గురైనటువంటి ప్రాంతాలను మరి బోటు వేసుకొని ముంపు ప్రాంతాలను గోదావరి మీదుగా వెళ్ళి సందర్శించి ఆ ప్రాంతంలో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి రిలీఫ్ కేంద్రాలకి రమ్మనమని చెప్పి స్వయంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అక్కడ ఉన్న ప్రజల్ని కోరడం, అలాగే మనకి వేలేరుపాడు, కుక్కునూరులోని రిలీఫ్ ప్రాంతాలు ఏర్పాటు చేయడం, దానిలో భాగంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మరి బాధితులందరినీ కూడా ఆదుకునే పరిస్థితి తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా అధికారుల బృందం తరఫున మరి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ప్రాంతానికి తరలించడం జరిగింది.